వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి నిర్మాణం, అమరిక మన జీవితాలను ప్రభావితం చేస్తుంది. కొన్ని వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల అశుభం కలుగుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈ వ్యాసంలో అలాంటి వస్తువుల గురించి తెలుసుకుందాం. వాస్తు ప్రకారం పాటించడం వలన సానుకూల శక్తి ప్రవహిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. వాస్తు ప్రకారం అనుసరిస్తూ కొన్ని పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి. ఇంట్లో పొరపాటున కూడా ఈ వస్తువులను ఉంచడం మంచిది కాదని వాస్తు శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఇటువంటి వస్తువులను ఇంటి నుంచి తొలగించడమే మంచిది. ఈ పొరపాట్ల వలన ఎంతో నష్టం కలుగుతుందని, ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి ఉంటుందని వాస్తు నిపుణులు అంటున్నారు. పగిలిపోయిన గడియారాలు, పనిచేయని గడియారాలు. ఇంట్లో ఎప్పుడూ కూడా పగిలిపోయిన గడియారాలు కానీ, పనిచేయని గడియారాలు కానీ ఉండకూడదు. వీటి వలన ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఇబ్బందులతో సతమతమవ్వాల్సి ఉంటుంది. ఇలాంటివి ఉండడం వలన ఇంట్లో కుటుంబ సభ్యులు ప్రమాదాల బారిన పడే అవకాశం కూడా ఉంది. వాస్తు ప్రకారం బ్రహ్మజెముడు, నాగజెముడు మొక్కలు ఇంట్లో ఉండడం మంచిది కాదు. ఈ మొక్కలు అశుభాలను కలిగిస్తాయని వాస్తు శాస్త్రం చెప్తోంది. వాస్తు ప్రకారం ఈ పొరపాట్లు కూడా చేయకండి. ఆనందం, శ్రేయస్సు కోసం ఈ పరిహారాన్ని పాటించండి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉండాలంటే ప్రతిరోజు తులసి మొక్క ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా బయటపడొచ్చు. దాంతో పాటుగా ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలి, అందంగా ఉంచాలి. అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవు, సంతోషంగా ఉండొచ్చు, దేనికి లోటే ఉండదు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఇంటిలో సానుకూల వాతావరణం కోసం వాస్తు నియమాలను పాటించడం ముఖ్యం. అశుభకరమైన వస్తువులను తొలగించి, శుభకార్యాలను చేయడం ద్వారా సుఖ సంతోషాలను పొందవచ్చు.